నా పేరు పూల వెంకటయ్య, మాది నాంపల్లి గ్రామ పంచాయతీ. ఈ నాంపల్లి గ్రామ పంచాయతీ మండల కేంద్రము. దీనికి నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేసినందున దీనికి కారణం మా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశానుసారం మేము నామినేషన్ వేశాము. ఎందుకంటే ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన విజన్ నెరవేర్చాలంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడిని సర్పంచ్ అభ్యర్థిగా పెట్టినట్టయితేనే ఆ గ్రామ పంచాయతీ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను ఎంచుకొని ఈనాడు నాంపల్లి మండల గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయించారు. ఆయన ఆలోచనలకు తగ్గట్టుగా నేను కూడా ప్రవర్తిస్తూ పనిచేస్తూ మా నాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు ఎలాంటి సమస్యలు వచ్చినా నిత్యం అందుబాటులో ఉండి, రాత్రి లేదు పగలు లేదు, పార్టీలకు అతీతంగా నేను నిత్యం అందుబాటులో ఉండి మా గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి డ్రైనేజీలు కానీ, లైటింగ్లు కానీ, అదేవిధంగా రోడ్స్ కానీ, ఈ ఎలాంటి సమస్యలు ఉన్నా నేను నిత్యము 24/7 లెక్క నేను పనిచేసి అభివృద్ధి చేస్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తూ అభివృద్ధి చేసేటువంటి పని చేసేటువంటి నాయకునికి మీరు ఓటేస్తారని నాంపల్లి మండలంలో ఉన్న ఓటర్ మహాశయులని ఆశిస్తూ, అదేవిధంగా మా నాయకుడు, మా ప్రీతమ నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు నాంపల్లి మండల కేంద్రాన్ని ఒక మోడల్ మండలంగా తీర్చిదిద్దడానికి వారు కంకణబద్దులై ఉన్నారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాలు కానీ వీళ్ళు మండల కేంద్రాలని అదేవిధంగా గ్రామ పంచాయతీలని గాలికి వదిలేసి నిధులు లేకుండా వారి నిర్వీర్యం చేసినందున ఇప్పుడు మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి కాబోయే మంత్రి గారు వారి నాయకత్వంలో మేమందరము మా మండలంలో ఉన్నటువంటి అదేవిధంగా మా మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలని ఒక రాష్ట్రంలో ఒక మోడల్ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దడానికి మా నాయకుడు కంకణబద్దులై ఉన్నారు. వారు మండల కేంద్రంలో అన్ని సౌకర్యాలు మండలంలో ఇప్పుడు యువతకు కానీ అదేవిధంగా చదువుకునే పిల్లలు మాకు వాళ్ళ మధ్యనే డ్రాప్అవుట్ అయ్యి సుదూర ప్రాంతాలకు వెళ్ళలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి వారికి మేము డిగ్రీ కాలేజ్ కానీ, అదేవిధంగా మాకు బస్టాండ్ సౌకర్యం కానీ, ఆ తర్వాత రోడ్స్ కానీ, నాంపల్లి మండల కేంద్రాన్ని ఒక మండల కేంద్రం లాగా లేదు ఇది. ఎందుకంటే దీనికి ఒక విలేజ్ వాతావరణం ఉన్నటువంటి మండల కేంద్రాన్ని టౌన్ వాతావరణం క్రియేట్ చేస్తానికి మా ఎమ్మెల్యే గారు ఈ మధ్యనే నాంపల్లిని 4 లైన్స్ రోడ్స్గా మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఏమన్నా సౌకర్యాలు ఉంటే కూడా మేము మా ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకొచ్చి నాంపల్లి మండలంలోని లోపభూయిష్టంగా ఉన్నటువంటి ఏమన్నా సమస్యలు ఉంటే అధిక నిధులు తీసుకొని వచ్చి మేము అభివృద్ధి చేస్తానికి ముందుంటామని గమనించినటువంటి ఈ ఓటర్ మహాశయులందరూ మాకు ఓట్లేసి అధిక మెజార్టీతో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినట్టయితే నేను ఖచ్చితంగా నాంపల్లి మండలంలో ఓటర్ మహాశయులకు నిత్యం అందుబాటులో ఉండి వారి పర్సనల్ సమస్యలు కానీ అదేవిధంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు కానీ తీర్చడానికి నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను సర్పంచ్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.